ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్ గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
సంక్రాంతికి కుటుంబాలతో ఊరెళ్తున్నారా? ఈసారి కూడా ప్రయాణ కష్టాలు తప్పడం లేదు. ఏ బస్సులోనూ సీటు లేదు, ఏ రైలులోనూ బెర్తు లేదు. ఇక ప్రత్యేక బస్సులు, రైళ్లంటారా, వాటిల్లోనూ ఇదే పరిస్థితి. పండుగకు ముందు హైదరాబాద్ రూట్లో పెద్ద ఎత్తున ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేసే ఏపీఎస్ఆర్టీసీ ఈసారి అరకొర బస్సులు ఏర్పాట్లు చేసింది. ప్రత్యేక రైళ్లను భారీగా ప్రకటిస్తారని ఆశించినా అది జరగలేదు. పెద్ద మొత్తంలో డబ్బులు పెట్టలేక, ఇంటికి వెళ్లకుండా ఉండలేక సామాన్య ప్రజలు ఇక్కట్లు పడుతున్నారు. సంబరాల సంక్రాంతి సమీపిస్తోంది. విద్య, ఉద్యోగం, ఉపాధి కోసం ఎక్కడెక్కడికో వెళ్లిన వారంతా సొంతూళ్లకు బయలుదేరుతున్నారు. అయితే ఆశించిన స్థాయిలో బస్సుల సంఖ్య లేకపోవడంతో ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు. ఏ వెబ్సైట్ వెతికినా, ఏ టికెట్ బుకింగ్ కౌంటర్కు వెళ్లినా టికెట్లు లేవనే సమాధానం వస్తోందని ప్రయాణికులు చెబుతున్నారు. బస్సులు, రైళ్లలో సీట్లు అందుబాటులో లేక పండుగకు సొంతూళ్లకు ఎలా వెళ్లాలో తెలియక కష్టాలు పడుతున్నారు.
పెద్ద పండుగలకి దేశ నలుమూలల నుండి వివిధ రాష్ట్రాల్లో వలసల కోసం, ఉద్యోగాల కోసం, అలాగే పిల్లల చదువుల కోసం వెళ్ళినటువంటి వాళ్ళంతా కూడా డబ్బులు ఉన్నా లేకపోయినా అప్పు చేసైనా సరే సంవత్సరానికి ఒకసారి వాళ్ళ సొంత గ్రామాలకు వెళ్ళాలని, వాళ్ళ ఊళ్ళకు వెళ్ళాలని, వాళ్ళ కుటుంబ సభ్యులతో, తల్లిదండ్రులతో, భార్య పిల్లలతో ఈ పండుగలు చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఉంటారు. మరి మన ప్రైవేట్ ట్రావెల్స్ చూస్తే టికెట్ల రేట్లు భారీ ఎత్తున పెంచేసి ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే కొన్ని అదనపు అదనపు బస్సులు, స్పెషల్ బస్సులు ఏర్పాటు చేసినా అవేవి కూడా సరిపోయే పరిస్థితి అయితే లేదు. ప్రజల కోసం స్పెషల్ బస్సులు మరిన్ని సంఖ్యలు పెంచాలని ఉత్తరాంధ్ర ప్రాంతాలైనటువంటి విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం మారుమూల ప్రాంతాలకి, అలాగే గోదావరి జిల్లాల్లో ప్రాంతాలకి కూడా హైదరాబాద్ నుంచి, విజయవాడ నుండి, గుంటూరు వైపు నుండి, చెన్నై వైపు నుండి యాక్సెస్లు పెంచాలని చెప్పి మేము కోరుకుంటున్నామండి. స్పెషల్ బస్సులు ఏర్పాటు చేసి సాధారణ టికెట్ రేట్లకే కనుక బస్సుల సంఖ్య పెంచితే ప్రైవేటు ట్రావెల్స్పై కొంచెం నిఘా పెట్టండి.
వివిధ ప్రాంతాల నుంచి వచ్చేటువంటి యొక్క ప్రయాణికులకి ఆర్టీసీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నటువంటి యొక్క బస్సుల సంఖ్య సరిపోవటం లేదు. ఆ సంఖ్య ఇంకా పెంచాలని చెప్పి మరి కోరుకుంటున్నాము. ట్రైన్లో నుంచి వచ్చేవాళ్ళు మళ్ళీ అక్కడి నుంచి వివిధ పల్లెటూర్లకి వాళ్ళ సొంతూళ్ళకి వెళ్ళడానికి లేకపోతే పండగ సంతోషంగా జరుపుకోవడానికి తీవ్ర అవస్థలు పడుతున్నారు. కాబట్టి ఆర్టీసీ దీనిని గమనించి మరి ప్రత్యేకమైన పండగ స్పెషల్ బస్సులు వేసి మరి ప్రయాణికులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాలి. ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళు ప్రతి ఒక్క మనిషి దగ్గర విపరీతంగా వసూలు చేస్తున్నారు. మరి ప్రత్యేకమైనటువంటి బస్సులు వేస్తే మరి ప్రయాణికులకు కూడా మరి సంతోషంగా ఇంటికి వెళ్తారు.
సంక్రాంతి పండుగ ముందు తర్వాత రోజుల్లో హైదరాబాద్ నుంచి ఏపీలోని పలు ప్రాంతాలకు వెళ్లే రైళ్లు, బస్సులన్నీ నిండిపోయాయి. ప్రత్యేక రైళ్లపై ప్రయాణికులు ఆశలు పెట్టుకున్నారు. రద్దీ దృష్ట్యా పెద్ద ఎత్తున ప్రత్యేక రైళ్లు వేస్తారని ఊహించినా ఈసారి అరకొర మాత్రమే రైళ్లు వేశారు. వాటిలోనూ అన్ని బెర్తులు, సీట్లు ఎప్పుడో నిండిపోయాయని ప్రయాణికులు చెబుతున్నారు. హైదరాబాద్ నుంచి విశాఖ, కాకినాడ, రాజమహేంద్రవరం, విజయవాడ, తిరుపతి, అనంతపురం, కడప, చిత్తూరుకు వెళ్లే రైళ్లలోనూ దాదాపు ఇదే పరిస్థితి. చాలా రైళ్లలో చాంతాడంతా వెయిట్ లిస్టింగ్ కనిపిస్తోంది. పలు రైళ్లలో కనీసం టికెట్ రిజర్వేషన్ చేసుకునే సదుపాయం కూడా లేకుండా రిగ్రెట్ వస్తోంది. దీంతో రైలు ఎలా ఎక్కాలో తెలియక ప్రయాణికులు ఆందోళన చెందుతున్నారు.
ఎక్కువగా పెంచాల్సిన అవసరం ఉంది. కొన్ని అదనపు బస్సులు వేస్తున్నా సరే ఇంకనూ వేయించాల్సిన అవసరం ఉంది. కనుక ఆర్టీసీ బస్సులను ఎంతగా పెంచితే ప్రయాణికులకు అంత సులభతరంగా ఉంటుంది. రైల్వేలో రిజర్వేషన్ యొక్క సమస్యలను తీసివేసి జనరల్ కంపార్ట్మెంట్లను పెంచితే ఇటు ప్రభుత్వానికి కూడాను, ఇటు సెంట్రల్ గవర్నమెంట్ వారికి మరియు జ జనాభాకు కూడాను ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది.
ఫ్రీ బస్సులు అంటే జనాలు బాగా ఎక్కువ ఉంటారు. ఇంక ఎక్కువ బస్సులు పెట్టి ప్రజలకి ఇబ్బంది లేకుండా ఈ కార్యక్రమం చేయాలని గవర్నమెంట్ వారిని కోరుతున్నాం. ప్రైవేట్ బస్సులు వేస్తున్నారు. వాళ్ళు ఐదు వందల రూపాయలు ఉన్న టికెట్ ఈ సంక్రాంతి ప్రజల గురించి ఐదు వేలు, మూడు వేలు, రెండు వేల ఐదు వందలు వాళ్ళు ఇష్టం వచ్చిన రేట్లు పెడుతున్నారు. దీన్ని ప్రైవేటు వారు కూడా బస్సులని వాళ్ళ మధ్య కొద్దిగా గవర్నమెంట్ అరికట్టి మన గవర్నమెంట్ బస్సులు ఎక్కువేసి వాళ్ళ బస్సులు తిరగకుండా పర్మిట్ లేకుండా కొన్ని చాలా తిరుగుతున్నాయి. ఈ పర్మిట్లు కూడా ఆఫ్ చేయాలి వాళ్ళు.
రైళ్లు, బస్సులు నిండిపోవడంతో ప్రైవేటు ట్రావెల్స్లో వెళ్దామని ప్రయత్నిస్తే నిలువునా దోచేస్తున్నారని ప్రయాణికులు చెబుతున్నారు. విమాన సర్వీసులతో సమానంగా ఛార్జీలు వసూలు చేస్తూ జేబులు గుల్లు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం చొరవ తీసుకుని అదనపు ఆర్టీసీ సర్వీసులు నడపాలని కోరుతున్నారు.